నేను వరద పోయిన తర్వాత వాలంటీర్తో అవసరం లే.
హ్మ్.
వరద పోయిన తర్వాత ఇప్పుడు ఎన్ని లక్షల ఎన్ని కోట్ల రూపాయల నష్టమో తెలియదు.
అంటే శానిటేషన్ అవును. హ్మ్.
వీళ్ళెవ్వడు పట్టించుకోడు, ఎవడి కాడు కడిగించుకోవాల్సిందే.
హ్మ్.
ఆ నీళ్లు ఇప్పుడు ఆ పైప్ లైన్లు ఎట్ట వస్తాయో తెలియదు.
హ్మ్. అవును.
వాటర్ రెండు మూడు రోజులు ఇప్పుడు వాటర్ ట్యాంకులు తెప్పించుకుని కొట్టుకోవాలి.
హ్మ్. ఆ! హ్మ్.
అయ్యో పెద్ద సమస్య, దాన్ని క్లీన్ చేయించడానికి మనుషులు కావాలి.
హ్మ్. అంటే మెయిన్ ఆ బురద వెళ్ళదు. ఆ శానిటైజేషన్ మున్సిపల్ వా వాళ్ళు చేయాలి.
ఆ, ఆ, అందులో ఇంకో డ్రైనేజీ సిస్టమ్, underground drainage.
ఇళ్లల్లో చేసుకున్నా బయట. హ్మ్.
ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎట్టుందో తెలియదు.
అవును. అవును. హ్మ్.
ఈ ఇల్లు కడుక్కున్న తర్వాత అదంతా శానిటైజ్ చేయాలంటే అదో పెద్ద సమస్య.
హ్మ్. హ్మ్. అవును.
ప్లస్ ఎన్ని సామాన్లు సామాన్లన్నీ కొట్టుకుపోయినాయి, బట్టలు కొట్టుకుపోయినాయి, కట్టు బట్టలతో రోడ్డు మీద ఉన్నటువంటి పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే డిసీజెస్ స్టార్ట్ అవుతాయి, తిండికి ఇప్పుడు ఇవన్నీ పోతే ఈ కొనుక్కోవడం ఏంటండి ఇవాళ?
అంటే త ఇప్పుడు డిసీజెస్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ బయట హ్మ్. అదే గదా! హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్నదంతా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి.
హ్మ్. అవును. అవును.
అకస్మాత్తుగా నాలుగు గిన్నెలు కొనుక్కోవాలంటే లేకపోతే బట్టలు కొనుక్కోవాలంటే ఎన్ని వేలు ఖర్చు అవుతుంది?
హ్మ్. హ్మ్. అవును.
ప్రభుత్వాలు ఇస్తే ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు డబ్బులు ఇస్తే మ్యాక్సిమం పదివేలు ఇస్తారేమో, అది కూడా ఇస్తారు లేదో తెలియదు.
హ్మ్. హ్మ్. అవును.
అది కూడా ఒక ఇంట్లో నలుగురు ఉంటే అట్టెవరు కదా, ఇంటికి ఒకటి అని ఇచ్చారనుకోండి, ఏముంటుంది అందులో?
హ్మ్. అదే గదా!
ఇవాళ నాకు తెలిసి వాహనాలు ఒక్కొక్కటి లెక్కేసుకుంటే ఎంత ఉంటుంది ఇవాళ?
హ్మ్. అవును.
ఎన్ని వే ఎన్ని లక్షల రూపాయలు అవుతాయి ఇవాళ వాహనాలు?
హ్మ్. అవును. అవును.
ఇవాళ పాడైన ఒక్కొక్క బండి బయట ఇవాళ కొనుక్కుంటే మినిమం వాళ్ళు టూ వీలర్ లక్ష రూపాయలు ఉంది కదా, లక్ష రూపాయలు మరి పోయినట్టే కదా.
హ్మ్. హ్మ్. లక్ష రూపాయలుంది. అవును. అంతే కదా!
బట్టలు ఎన్ని వేల రూపాయలు పెట్టుంటాయి, బా సామాన్లు ఇవాళ కొనుక్కోవాలంటే.
అదే గదా!
ఇవాళ ఒక కొత్త ఇంటికి మనం గనక అమ్మాయిని పంపిస్తే సా సారీ కింద ఇస్తే మినిమం ఐదు లక్షలు అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈ ఇక్కడ పోనీ లేబర్ ఏరియాలో ఉన్న ఇళ్లలో రెండు లక్షలు వేసుకోండి, మిడిల్ క్లాస్ ఏరియాలో అట్లాగే ఐదు లక్షలు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
మొత్తం లాస్ అయినట్టే.
హ్మ్.
ఇల్లు ఇప్పుడు అవన్నీ చివికిపోయి ఉంటాయో తెలియదు, ఏది కూలిపోతుందో తెలియదు, గోడలు చివికిపో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.